హలో అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? టీ కంప్లీట్ చేశారా? నేనైతే టీ తాగేసాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఇప్పుడు మినపసున్ని చేస్తున్నాను. నల్ల మినుములు కాదు, పొట్టు మినుములు కాదు, ఇవి మినపగుళ్ళు. మినపగుళ్ళు కొంచెం బియ్యం వేయించుకున్నాను, డ్రై రోస్ట్ చేశాను వీటిని. ఇవి సున్నుండలు చేసుకున్నాము. ఇవైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. నేనైతే ఒక పావు సేరు మినుములు తీసుకున్నాను. ఒక పావు సేరు మినుములు తీసుకొని రెండు స్పూన్లు బియ్యం వేసి డ్రై రోస్ట్ చేశాను. ఇదిగో బియ్యం కూడా ఉన్నాయి చూడండి. వీటిని అయితే ఇప్పుడు పౌడర్ చేసుకుంటాను మిక్సీలో. ఈ గ్లాస్ మినుములు తీసుకున్నాను, బెల్లం అయితే అర గ్లాస్ తీసుకున్నాను. గ్లాసే మినుములు, ఈ గ్లాస్ పావు సేరు గ్లాసు, అర గ్లాసు బెల్లం. నెయ్యి నెయ్యి వేడి చేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేడి చేసుకున్నాం. ఇది పౌడర్ చేసుకుందాం. Healthy and టేస్టీ మినపసున్నుండలు పిల్లలకి చాలా ఎంతో మంచిది, చాలా మంచిది పిల్లలకి. రోజుకొక లడ్డు ఇవ్వచ్చు పిల్లలకి, పెద్దవాళ్ళు కూడా తినవచ్చు. చాలా healthy ఫుడ్. ఓకే ఫ్రెండ్స్, అన్నీ జార్లో ఎలా వేసుకున్నాను, పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరగ్గా పట్టుకోవాలి. ఇలా తగిలిద్ది, ఇసుక ఇసుకలాగా తగులుతూ ఉండిద్ది, కొంచెం బరగ్గా పట్టుకోవాలి. నేనైతే ఇలా పట్టుకున్నాను. దీనిలో బెల్లం వేసి పట్టేసుకుందాం. మళ్ళీ కొంచెం పిండి తీసాను, అడుగును కొంచెం పిండి ఉంచుతున్నా. ఇప్పుడు దీని మీద బెల్లం వేసుకుందాం. బెల్లం మెత్తగా కొట్టేసుకున్నాను, కొంచెం పలుకులు ఉన్నాయి. మిక్సీ పట్టుకుంటే ఆ పలుకులు లేకుండా ఉంటాయి. ఇలా అయితే పట్టేసుకున్నాను. బెల్లం వేసి మొత్తం ఇందులో వేసుకున్నాం. ఇందులో ఇప్పుడు నెయ్యి వేసి కలుపుకోవాలి, చూపిస్తాను. ఇలా అయితే నెయ్యి వేసి కలిపాను, కొంచెం సరిపోలేదు, అందుకని ఇంకా కొంచెం వేసాను ఫ్రెండ్స్. మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి ఇలా అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. తీపి నెయ్యి మొత్తం సరిపోయింది. ఇంత బరగ్గా పట్టుకోవాలి, బరకుంటే తినటానికి కూడా మనకు టేస్ట్ అనిపించిద్ది. మెత్తగా ఉంటే నోటికి చుట్టూ పోయిద్ది, అందుకని ఇలా బరగ్గా పట్టుకోవాలి. ఇవి నల్ల మినుములు కాదు కదా, పొట్టు లేని మినుములు, అందుకని ఇలా కొంచెం తెల్లగా అనిపిస్తుంది. ఇలా అయితే లడ్డూ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి లడ్డూ ఎలా ఉన్నాయో.
ఎమ్మి ఎమ్మి లడ్డూలు కదా, healthy and టేస్టీ ఫుడ్. మినుములు, నెయ్యి, బెల్లం చాలా మంచిది పిల్లలకైతే, ఎదిగే పిల్లలకి చాలా మంచిది. Healthy and టేస్టీ ఫుడ్. అన్నీ ఇలా అయితే లడ్డూలు చేసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం చుట్టేసుకోవాలి లడ్లు. ఓకే ఫ్రెండ్స్, సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. ఎమ్మి ఎమ్మి ఫుడ్డు, బలమైన ఆహారం, మంచి ఆహారం ఇది. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి చాలా మంచిది, చాలా బలమైన ఫుడ్ ఇది. మినుములతో చేసిన ఫుడ్డు, మినుములు, బెల్లం, నెయ్యి, చాలా healthy healthy మంచిది. సూపర్ ఉన్నాయి. మనం లెక్క కరెక్ట్ సరిపోయింది. నేను పావు సేరు గ్లాస్ మినుములు తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే మనం మినుములు తీసుకుంటామో ఆ గ్లాస్కి సగానికి బెల్లం, సగానికి నెయ్యి. అంటే అరసాల మినుములు తీసుకుంటే గిద్ద బెల్లం, గిద్ద నెయ్యి, కరెక్ట్ పర్ఫెక్ట్ సరిపోయింది. స్వీట్ కానీ నెయ్యి కానీ కరెక్ట్ సరిపోయినాయి అన్నీ. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే లాంగ్ వీడియో పెడతాను, ఎలా చేశానో చూడండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా సున్నుండలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి, ప్రతి వీడియో మీకు వస్తుంది. నా లాంగ్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఎవరు చూడట్లేదు, కామెంట్ చేయట్లేదు అసలు. నేను చాలా లాంగ్ వీడియోలు పెట్టాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. లైక్ అయితే చాలా ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందు పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్, బాయ్ ఫ్రెండ్స్.